శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 60వ సంచిక june 1952లోని 8వ కథ కీలెరిగి వాత. బరంపురంలో పరంధామయ్య అనే ధనవంతుడు ఒకడు ఉండేవాడు. ధనవంతుడే కాదు, ఆయన విద్యావంతుడు కూడాను. కాలేజీలో చదివేటప్పుడు సూట్లు బూట్లు వేసేవాడు. కానీ క్రమంగా ఆ వేషం మానేసి మన దుస్తులే వేసుకొని ఆకుజోడు తొడుగుతూ వచ్చాడు. ఒకమారు ఆయన మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. ఎప్పుడూ ఫస్ట్ క్లాస్లోనే ప్రయాణం చేసేవాడు. ఆ రోజు కూడా ఫస్ట్ క్లాసు టికెట్టు కొనుక్కొని మద్రాసు మెయిల్లో ఎక్కాడు. ఆ మొదటి తరగతి పెట్టెలో ఒక ఇంగ్లీషు వాడు ఉన్నాడు. పరంధామయ్య పంచకట్టు ఆకుజోడు చూసేసరికి ఆ పెట్టెలో తెలియక పొరపాటున ఎక్కుతున్నాడేమో అనిపించింది లోపలున్న దొరగారికి. ఇది ఫస్ట్ క్లాస్ అంటూ ఆయన్ని అటకాయించాడు. అవును, నేను ఫస్ట్ క్లాస్ ప్యాసింజర్నే అంటూ లోన ప్రవేశించాడు పరంధామయ్య. దొరకు ఒక విధమైన ఉడుకుమోత్తనం బయలుదేరింది. పరంధామయ్య బెంచీ మీద బిచానా పరుచుకొని దాని మీద కూర్చొని తన ఆకుజోడు బెంచీ క్రింద వదిలేశాడు. దొరకి ఆ జోడు చూస్తేనే అసహ్యం వేసింది. నా బూట్ విడవకుండా ఎలాగ తొడుక్కున్నానో చూడు అని అన్నాడు. పరంధామయ్యకి అరికాలి మంట నెత్తికెక్కింది. మిస్టర్, మర్యాద నాగరికత నాకు తెలుసు. నేను మీ దేశమంతా తిరిగి వచ్చాను. అక్కడ మర్యాదస్తులెవరూ ఇలాగ ప్రవర్తించలేదు. మీకు మళ్ళీ మాకు అస్తమానం జోడవసరం లేదు అని వాత పెట్టినట్లు బదులు చెప్పాడు. దొరకి బాగా కోపం వచ్చింది. బెంచి కింద ఆకుజోడు చూస్తున్నంతసేపు అతడికి కంపరం ఎత్తిపోయింది. పరంధామయ్యని ఎలా అయినా పరాభవం చేయాలన్న పట్టుదల బయలుదేరింది. పరంధామయ్య పత్రిక చదువుతూ కునుకు తీశాడు. అప్పుడు దొరగారు స్వహస్తంతో పరంధామయ్య జోడును ఎత్తి రైలు కిటికీలోంచి అవతలికి విసిరేసి ఏమీ ఎరగనట్లు తన మానాన తను పత్రిక చదువుకోవటం ప్రారంభించాడు. ప్రక్క స్టేషన్లో మొయిలాగింది. పరంధామయ్యకి మెలకువ వచ్చింది. లేచి ఆకుజోడు కోసం చూశాడు. పెట్టిన చోట కనబడలేదు. అటూ ఇటూ పరికించాడు. పరంధామయ్య పోయిన జోడు కోసం వెతుక్కుంటూ ఉండడం కనిపెట్టి దొర ముసిముసి నవ్వులు నవ్వసాగాడు. దొర వాలకం గ్రహించుకున్నాడు పరంధామయ్య. పైకి మాత్రం మనసు వెల్లడించలేదు. ఎవరి మానాన్న వాళ్ళు ఒక గంట సేపు మౌనంగానే ఉన్నారు. దొరకి అగత్యం కలిగి తన ట్వీడ్డీ కోటును విప్పి బెర్త్ మీద పడేసి అవతలికి వెళ్ళాడు. ఆ సమయంలో పరంధామయ్య లేచి ఆ కోటు కిటికీలోంచి విసిరి పారేశాడు. ఆ ట్విడ్డీ కోటు దానిలో వస్తువుల విలువ 80 రూపాయల దాకా ఉంటుంది. అలాంటి కోటుని నిస్సంకోచంగా ధైర్యంగా పరంధామయ్య పారవేశాడు. దొర వచ్చాడు. కోటు కనబడలేదు. ఉగ్రుడైనాడు. నా కోటేదయ్యా అని గద్దించి అడిగాడు పరంధామయ్యని.
పరంధామయ్య పేపరు మీదే దృష్టి ఉంచి తొనకకుండా బెనకకుండా అతి నిదానంగా, ఏమిటి మిస్టర్, మీ కోట బహుశా నా చెప్పులు వెతకటానికనే వెళ్ళిందేమో అని అన్నాడు. దొరకి భలే కోపం వచ్చింది. అప్పటికే పరంధామయ్య లాల్చి పైకి తీసి తయారులో ఉన్నాడు. అతడి జబ్బపుష్టి చూడగానే హడలు పుట్టి దొర వెనక్కి తగ్గాడు. ఈ కథ రాసినవారు జె పల్లంరాజు, కడప. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.